నీ ఆట ప్రేమించు కాస్త నన్ను కూడా, నిన్ను పెట్టేసుకుంటా, జన్మంతా కొట్టేసుకుంటా, నువ్వు వసంతమంట బాబు. నా పాటకి మీరు నవ్వకండి. సో నేనైతే రెడీ అయిపోతున్నా, బయటికి వెళ్తున్నాను. చిన్న అకేషన్, బట్ మనం బాగుండాలి కదా అందరిలో. మీలో ఎవ ఇలా ఎవరైనా బాత్రూమ్ సింగర్స్ ఉన్నారా? తప్పకుండా నాకు చెప్పండి. నా Saree ఎలా ఉంది? నాకు తెలుసు సూపర్ డూపర్ ఉంటుందని నాకు బాగా తెలుసు. చాలా బాగుంది కదా, నాకు తెలుసు. మీలో ఎవరైనా నాలాంటి Saree తీసుకోవాలనుకుంటే budget friendly seven hundred and ninety nine free shipping. మీకు బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ వచ్చేస్తుంది. ఓకేనా? వాట్సాప్ నెంబర్కి పెట్టేసేయండి.